మరి నా అయినవిల్లి నాగభూషణ శర్మ గారు ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు ప్రతిరోజు ఉదయం సాయంకాలం కూడా. అలాగే అమ్మవారు గుడి తరపునప్పుడు ఉదయం కోరుకుంటూ ప్రతి భక్తుడు భవానీ కూడా, భవానీలకి ఎందుకంటే ఎక్కువ ఇక్కడ మన సర్వీస్ చేసే యోగ్యత ఈవేళ మాలేశ్వరులందరికీ కూడా రేపు పూజా కార్యక్రమంలో ఇక్కడ మంచి చెడ్డ అన్ని పూజా సామాగ్రి పంపిణీ చేయడం అన్నీ ఉంటాయి. భవానీలు కొద్దిగా త్వరగా వచ్చి రేపు ఐదున్నరకే స్నానాలు ముగించుకుని వచ్చి ఈ పూజా కార్యక్రమాల్లో మరి వాళ్ళు భాగస్వాములు కావాలని మరి అందరి సహాయ సహకారాలు ఇక్కడ అవసరం. మీ అందరి కార్యక్రమం
జై పెద్దమ్మ తల్లికి జై, దుర్గా భవానీకి జై, దుర్గా భవానీకి జై, జై దుర్గా భవానీకి.
అమ్మా, ఎవరైనా పూజ కూర్చునే వాళ్ళంటే కూర్చోండి ఇక్కడ, లేకపోతే వెళ్ళిపోయే వాళ్ళంటే కొబ్బరికాయ కొట్టేసి అక్కడ పెట్టేయండి ఇక్కడ.
ఈ ఎదర అమ్మవారి దగ్గర పూజ అయిన తర్వాత వెనకాల అమ్మవారి యొక్క ఉత్సవమూర్తి స్వరూపంలో అమ్మవారికి తొమ్మిది రోజులు కూడా ఉదయం పూట అభిషేక పంచామృత అభిషేక కార్యక్రమం, అలాగే గణపతి కుంకుమ పూజ ఉదయము సాయంత్రం కూడా చేయడం జరుగుతుంది. ఎవరైనా ఆసక్తి ఉన్నవారు భవానీలైతేనే భక్తులైతేనే ఉదయము సాయంత్రం కూడా ఇక్కడ కుంకుమ పూజలో తొమ్మిది రోజులు పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందరించండి. అలాగే రేపు దసరాల్లో రెండో రోజు శుక్రవారం సాయంత్రం
తల్లి మీ అందరినీ తెలిసిందే, మీరు మాలధారణ ఇక్కడ చేసుకున్నారు, అది మనందరిది ఇక్కడ ఈ కార్యక్రమం రేపు జరగబోయేది. దీన్ని విజయవంతం చేయవలసిన బాధ్యత ప్రతి భవానీ మీద ఉందని చెప్పి నేను పేరు పేరున భవానీలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి.
తత్సవితుర్వరేణ్యం
నమః. ప్రాతుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తనుభ్యం దదాతు మే శుక్తివాసామరాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం అభూతిమషబుద్ధిం చ సర్వాన్నత మే గృహాద్ గంధద్వారాం రాదృశాం దివ్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామపయే శ్రియం శ్రీర్మే భజతు అలక్ష్మీర్మే నశ్యతు మనదక్కామమాకోదు వాచి సత్యమధీమహి వసూనాగౌరవమన్నస్య వయశ్రీ శ్రీతాంతః కర్దమేన ప్రజాభూతామలేందో కర్దమ శ్రియం వాసి మే కులే మాతరం పద్మమాలినీం ఆర్ద్రాం పుష్కరిణీం తుష్టిం సువర్ణాం హేమమాలినీం వైష్ణవి లోకిహమాదిం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. ఓం ఏతేదాత్మైవం స్వాహ మృత్యవే స్వాహ ప్రాణానాం గ్రంథిర్గోమావిశాంతకః తేనాగ్నేనాప్యాయస్వ. నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి. ఓం శాంతి శాంతి శాంతి.
భ్రాతంజ భ్రాతంజ భద్రేర్జ్ఞాతనో గృహే.
ఒకళ్ళు ప్లేట్ తయారు చేసి పోసుకుని ఎక్కువ నీళ్ళు పోసుకుని అందరూ ఒకళ్ళు చేస్తే చాలు. ఒకళ్ళు చేస్తారు అక్కడ చేస్తారు. అది కాదండి, చిన్న బకెట్లు ఉంటాయి. ఇంద్రమమతా హవామహే యోగో జిద్ధలజితస్వదిత్యః యమన్నో యజ్ఞం విహవేదిషస్వాస్య పరమో హరివో మేదినింద్ర దేవీ వాజమంతు దేవాస్తాం విశ్వరూపా. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్ నోతిభిః సేదసాదనం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనేవతి ధీనామ విత్రయవతో ఆనో దివో బృహతః పర్వతాధా సరస్వతి రాగం ద్వయజ్ఞం హవం దేవీ జుజుహానా కృతాజీ షగ్మాన్నో వాజమసతే శృణోతు. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం.
నోరేరిషో మాపర.
ఓ అందదాత్మా ఓ అందత్ సత్యం ఓ అందత్ సర్వం ఓ అందత్ పురోత్తమ అంతశ్చరతు భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు.
ఇక్కడ వెలుగుతున్నటువంటి దీపాన్ని దండం పెట్టుకుని అందరూ కూడా ఉద్దీప్యస్వజాత వేదోపఘ్నర్గతం మమ పశోగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ. ఓం నమోస్తుతే. మీ చేతిలో ఉన్నటువంటి అక్షతలు ఆ పసుపు గణపతి మీద పూజ చేయండి. అస్తు. రెండు అక్షతలు తీసుకుని వాసన చూసి ఎడం వైపు వేసుకోండి అక్షతలు. తర్వాత ముక్కు పట్టుకుని ప్రాణాయామం చేయండి. తిష్టంతో భూతరాజాః ఏతే భూభారకాః ఏతే సమరోధేన బ్రహ్మగోమారభే ఓం భూ ఓం భవః ఓం సవః. వేదం పరమం పవిత్రం ప్రజాపతే సహజం ప్రస్తాదు ఆయుష్మగ్రిం ప్రథమం జగతం యజ్ఞోపవేదం బలమస్తేజః. శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవేదం సమర్పయామి. దివ్యశ్రీ చందనం గంధం చల్లండి. గంధద్వారాం రాదృశాం యజ్ఞపుష్టాంగరేషణీం ఈశ్వరేగో సర్వభూతానాం తామిహమహ్వయే శ్రియం. శ్రీ మహాగణాధిపతయే నమః. అలంకరణార్థం అక్షతైః పుష్పైః పూజయామి. నేను చెప్పేటువంటి నామాన్ని చెబుతూ ఆ గణపతి స్వామి వారికి అక్షతలు పూజ చేయండి. ఓం సుముఖాయ నమః. గట్టిగా చెప్పాలి. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః.